ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథనం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథిం విద్ధి మనః ప్రగ్రహమేవచ అనేటటువంటి శ్లోకం ఆధారంగా మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవి అన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగుజేయుగాక అని మరొక్కసారి మనం స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణం 13వ అధ్యాయం దాటి 14వ అధ్యాయంలో అడుగు పెడుతున్నాం. అయితే కొంతమందికి ఒక ధర్మ సంకటం, ధర్మ సందేహం రావచ్చును. ఇన్నాళ్ళు ఎందుకు బాబు పురాణం చెప్పలేదు అంటే, మనం కార్తీక మాసంలో కార్తీక దామోదర యాగం అని చేశాం. అలాగే ఈ కార్తీక మాసంలో చేయవలసినటువంటి దాన ధర్మాది క్రియలన్నీ చేస్తూ ఆ సమయోచితమైనటువంటి ఆ పాలన చేస్తూ ఉంటుండగా ఈ పురాణం చెప్పడానికి మనకి అవకాశం, సమయం చాలలేదు. కావున ఇంతవరకు మనం ఈ పురాణం చెప్పడాన్ని ఆపాం. దిగ్విజయంగా నిర్విరామంగా భగవంతుడి కృపతో కార్తీక దామోదర యాగం ఇవాటితో పూర్తి చేసుకొని రేపటి నుంచి మార్గశిర లక్ష్యం వారాలతో కలిసినటువంటి మార్గశిర మాసం కాబట్టి మహాలక్ష్మీదేవి ప్రీత్యర్థంగా 11 రోజుల పాటు లక్ష్మీ యాగంతో సహితంగా రుద్రయాగం కూడా రేపటి నుంచి ప్రారంభం చేస్తున్నాం. అలాగే సుబ్రహ్మణ్య షష్ఠి రోజు, అలాగే గీతా జయంతి రోజు విశేషమైనటువంటి పూజాది కార్యక్రమాలు కూడా ఉంటాయి. ఇక్కడ విష్ణు పురాణం 13వ అధ్యాయంలో మరొక్కసారి పృథు చక్రవర్తి వృత్తాంతాన్ని సంగ్రహంగా ఎవరైతే విని తరిస్తారో వారికి ఎలాంటి ఫలితం వస్తుందో అన్నది మనం చెప్పుకుని 14వ అధ్యాయంలోకి అడుగు పెడదాం. య ఇదం జన్మ వైన్యస్య పృథోః కీర్తయతే నరః నతస్య దుష్కృతం కించిత్ ఫలదాయీ ప్రజాయతే అన్నటువంటి శ్లోకం. ఈ శ్లోకం 13వ అధ్యాయంలో 93వ శ్లోకంలో ఉన్నారు. ఈ 93వ శ్లోకంలో పరాశరుడు వారు చెప్తున్నారు. ఏమని చెప్తున్నారు? వేనుడి కొడుకైనటువంటి పృథు చక్రవర్తి తాలూకా వృత్తాంతాన్ని, జన్మ వృత్తాంతాన్ని ఎవరు వింటారో, ఎవరు కీర్తిస్తారో ఆ నరుడికి పూర్వం చేసినటువంటి పూర్వజన్మలలో చేసినటువంటి పాపకర్మ ఫలితం ఒక్క పిసరు కూడా ఉండదు అంటూ ఆ పాపఫలం ఈ ఎవరైతే ఈ పృథు చక్రవర్తి తాలూకా జన్మ వృత్తాంతాన్ని విని తరిస్తారో ఆ పాప ఫలితం వారు అనుభవించరు అంటూ దుస్వప్నోశవనం నృణాం శృణ్వతాం దైవ శృణ్వతాం చైవ తదుత్తమం పృథోర్జన్మ ప్రభావస్య కరోతి సతతం నృణాం అన్నటువంటిది. ఇక్కడ అత్యుత్తమమైనటువంటి పృథువు యొక్క కథను విన్న నరులకు కానీ ఆ కథని జీవితానికి అన్వయం చేసుకొని పృథు చక్రవర్తి అంతటి ధర్మబద్ధమైనటువంటి జీవనాన్ని సాగించినటువంటి వారందరికీ కూడా దుస్వప్న బాధలు ఉండవు. అలాగే పృథు చక్రవర్తి జన్మ వృత్తాంతం విన్నటువంటి నరులందరికీ కూడా సమస్తమైనటువంటి శుభ సంతోషాలని ఆ మహావిష్ణువు ప్రసాదిస్తారు, అంచెమందు మోక్ష సామ్రాజ్యాన్ని ఇస్తారు అన్నటువంటిది ఇక్కడ ఈ 13వ అధ్యాయంలో మనం తెలుసుకుంటున్నాం. అయితే ఇక్కడికి వచ్చేసరికి 13 అధ్యాయాలు పూర్తయి ఈ 14వ అధ్యాయానికి వచ్చేసరికి 14వ అధ్యాయంలో ప్రచేతసుల తపస్సు అని విశేషంగా ఈ 14వ అధ్యాయంలో ఉన్నారు. అయితే ఇక్కడ ఈ ప్రచేతసులు ఎవరు, వీరు చేసినటువంటి తపస్సు ఏమిటి, వారు ఏ విధమైనటువంటి తపస్సు చేశారు, వారు ద్వారా వచ్చినటువంటి పరమాద్భుతమైనటువంటి విష్ణు స్తుతి, ఇవి అన్నీ కూడా ఈ 14వ అధ్యాయంలో మనకి ప్రారంభమవుతాయి. అయితే పృథు చక్రవర్తి వృత్తాంతం తర్వాత ప్రచేతసుల వృత్తాంతాన్ని ఇందులో పరాశరుల వారు ఎందుకు ఉటంకించారు? ఈ ప్రచేతసుల వృత్తాంతం ద్వారా మనం జీవితంలో చేయవలసినటువంటి పని ఏంటి, మన జీవితానికి అన్వయం చేసుకోవలసిందేమిటి, తద్వారా విష్ణువు తాలూకా మోక్ష సామ్రాజ్యాన్ని పొందడానికి మనం ఏ విధమైనటువంటి నడవడిక కలిగి ఈ జన్మలో ఉండాలి అన్నది ఈ పురాణంలో ఈ 14వ అధ్యాయంలో ప్రస్ఫుటంగా మనకి కనిపిస్తుంది. అయితే ఈ ప్రచేతసులు 14వ అధ్యాయము, దీని తర్వాత 15వ అధ్యాయము మహా అద్భుతమైనటువంటి ఘట్టాలు. ఈ ప్రచేతసుల గురించి మనం తెలుసుకునేటటువంటి కొంత వివరం కాస్త ఈ పురాణంలో చెప్పారు. వారి గురించి మనం కాస్త తెలుసుకుందాం. ఆ ఒక్కొక్క పేరు పృథు చక్రవర్తి వంశంలోనే ప్రచేతసులు కూడా పుట్టారని చెప్తున్నారు ఈ పురాణంలో. అయితే ఈ పృథు చక్రవర్తి తాలూకా వృత్తాంతం తర్వాత ఎలా జరిగింది, ఏమిటి జరిగింది, ఎవరా ప్రచేతసులు, వారు చేసినటువంటి మహోత్కృష్టమైనటువంటి పని ఏమిటి, తద్వారా మన జీవితానికి ఏమిటి అన్వయం చేసుకోవాలి, తద్వారా జీవితంలో మనం చేయవలసినటువంటి పనులు ఏమిటి, ఆ పనులు చేసినంత మాత్రాన విష్ణుమూర్తి మనకి ఎలాంటి మోక్ష సామ్రాజ్యాన్ని ప్రసాదిస్తాడు, ఇవి అన్నీ కూడా ఈ 14, 15 అధ్యాయంలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పరాశర ఉవాచ, పరాశరుడు వారు చెప్తున్నారు, పృథోహ పుత్రౌత ధర్మజ్ఞ జజ్ఞాతే అంతర్ధినావాదినౌ శిఖిండిని హవిర్ధాన మంతర్ధానాద్ వ్యజాయత. ఇది ప్రథమ శ్లోకం 14వ అధ్యాయంలో. ఈ శ్లోకమే కాస్త క్లేశమైనటువంటి శ్లోకం. ఇక్కడ పరాశరుడు వారు చెప్తూ పృథు మహారాజుకు ధర్మజ్ఞులైనటువంటి ఇద్దరు కుమారులు కలిగారు. ఆ పృథు మహారాజు తాలూకా సంతానము ఎవరు, పృథు మహారాజు తాలూకా భార్య ఏమిటి, ఈ పృథు చక్రవర్తి వృత్తాంతంలో ఇవేవి మనకు రాలేదు. ఇక్కడ ఈ 14వ అధ్యాయానికి పృథు చక్రవర్తి భార్య శిఖండిని అనేటటువంటిది చక్కగా తెలుస్తున్నది. కాదు కాదు, క్షమించాలి. పృథు మహారాజుకి ఇద్దరు కుమారులు కలిగారు. ఆ ఇద్దరు కుమారులు అంతర్ధి, వాది అనేటటువంటి వారు. ఇక్కడ ఈ పురాణంలో పృథు మహారాజు తాలూకా భార్య పేరు ఇంచుమించుగా ఇక్కడక్కడ మనకి ఉటంకించడం కనిపించలేదు. దాని గురించి మరొక వీడియో చెప్పుకుంటూ పృథు మహారాజు తాలూకా భార్య ఎవరన్నది మనం చెప్పుకుందాం. ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటయ్యా అంటే, పృథు మహారాజుకి ఇద్దరు కుమారులు. ఎవరు వారిద్దరు? అంతర్ధి, వాది అన్నటువంటిది. ఇక్కడ ఈ అంతర్ధి అనేటటువంటి ఆయన భార్య పేరు శిఖండిని. ఈవిడ గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఈ అంతర్ధానుని వల్ల శిఖండిని అనే ఆమె హవిర్ధానుడు అనేటటువంటి కుమారుణ్ణి కన్నది. ఆ పేర్లు జాగ్రత్తగా పట్టుకోండి. అంతర్ధి, శిఖండిని, హవిర్ధానుడు. అంతర్ధి, శిఖండి వీరిద్దరు దంపతులు. వారిద్దరు దాంపత్య ఫలంగా హవిర్ధానుడు అన్నటువంటి పేరుతో ఒక కుమారుడు ఉన్నాడు. ఏమిటి హవిర్ధానుడు? భగవంతుడికి ఇచ్చేటటువంటి హోమంలో వేసేటటువంటి యజ్ఞయాగాదుల్లో వేసేటటువంటి పదార్థాన్ని హవిర్భాగము అంటారు. అంటే ఇక్కడ ఈ పేరులో ఉండేటటువంటి మహత్యం ఏంటయ్యా అంటే, ఈ అంతర్ధి, శిఖండిని అనేటటువంటి వారిరువురు కూడా మహోత్కృష్టమైనటువంటి యజ్ఞయాగాది కృతములు చేస్తూ ఆ యజ్ఞ ఫలితంగా కుమారుడు పుడితే ఆయనకి మరొక పేరు పెట్టకుండా హవిర్ధానుడు అన్నటువంటి పేరు పెట్టారు. చాలా జాగ్రత్తగా పట్టుకోండి దీన్ని. హవిర్ధానుడు అన్న పేరు భగవంతుడికి ఇచ్చినటువంటి అర్పించినటువంటి హవిస్సు నుంచి, ఆ హవి ప్రసాదం నుంచి మాకు జన్మించినటువంటి కుమారుడు కావున ఈయనకి మరొక పేరు కాకుండా ఆ హవిర్భాగం అనేటటువంటి పేరుని హవిర్ధానుడు అన్న పేరుగా ఆ అంతర్ధి, ఈ శిఖండిని వారిద్దరు కూడా పెట్టారు. హవిర్ధానాతు షడాగ్నేయి ధిషణ జనయతు సుతాన్ ప్రాచీన వర్షిం శంశుక్రం గయం కృష్ణం ప్రజాజినౌ అన్నటువంటిది. ఇక్కడ చక్కగా హవిర్ధానుడు జన్మించాడని చెప్పారు కదా. ఈ హవిర్ధానుడు తాలూకా భార్య ధిషణ. ఈ ధిషణ ఎవరు? ఆమె అగ్నిదేవుడి తాలూకా వంశీయురాలు. అలాగే వారిద్దరికీ కూడా హవిర్ధానుడికి ఆ ధిషణకి ఆరుగురు కుమారులు పుట్టారు. ఈ ఆరుగురు కుమారుల పేర్లు చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మొట్టమొదటి ఆయన పేరు ప్రాచీన బర్హి. చాలా విచిత్రమైన పేరు కదా, ప్రాచీన బర్హి. అలాగే శుక్రుడు, గయుడు, కృష్ణుడు, వ్రజుడు, అజినుడు అనేటటువంటి ఆరుగురు కుమారులు వారిద్దరికి పుట్టారు. ఈ ఆరుగురి కుమారుల్లో మొట్టమొదటి కుమారుడి పేరు ప్రాచీన బర్హి.
ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి విశేషం ఏంటయ్యా అంటే, ప్రాచీన బర్హిర్భగవాన్ మహానాసీత్ ప్రజాపతి హవిర్ధానాన్ మహారాజో ఏన సంవర్ధితా ప్రజాః అన్నటువంటి ఈ ప్రాచీన బర్హి అనేటటువంటి ఆయన సాక్షాత్తు భగవంతుడు స్వరూపుడే. ఆ భగవత్ స్వరూపంలో ఉండేటటువంటి ఆయన ఒకానొక సందర్భంలో ప్రజాపతిగా రాజ్యాన్ని పరిపాలన చేశాడు. దక్ష ప్రజాపతి, మిగతా వారందరూ ఉన్నారు కదా ప్రజాపతులు, ఆ స్థాయిలో తగినటువంటి మహానుభావుడు ఈ ప్రాచీన బర్హి. ఆయన భగవత్ స్వరూపుడు, గొప్ప ప్రజాపతి మహారాజు. ఆయన వల్ల ప్రజలు వృద్ధి పొందారు అన్నటువంటిది చెబుతున్నారు ఇక్కడ పరాశరుల వారు. ప్రాచీనాగ్రాహ కుశాస్తస్య పృథివ్యాం విశ్రుతా మునే ప్రాచీన బర్హిర్భగవతు ప్రాచీన బర్హిర్భవతు ఖ్యాతో భువి మహాబలః అన్నటువంటిది ఇక్కడ చెప్తున్నారు. ఇక్కడ ఈ ప్రాచీన బర్హి అనేటటువంటి పేరు ఈయనకి ప్రత్యేకంగా ఎందుకు వచ్చింది? పెద్దలే ఈ పేరు నిర్ణయం చేశారు కదా. ఆ ప్రాచీన బర్హి అనేటటువంటి పేరును ఎందుకు నిర్ణయం చేశారు పెద్దలందరూ కూడా కలిపి? ఇక్కడ చెబుతున్నారు దానికోసం ప్రాచీన బర్హిర్భగవాన్ మహానాసీత్ ప్రజాపతి అన్నటువంటిది ఇక్కడ చెబుతున్నారు. ఈ ప్రాచీన బర్హి అనేటటువంటి ఆయన సమస్తమైనటువంటి యజ్ఞ యాగాది దాన ధర్మాది క్రతువులు చేస్తూ చేస్తూ ఉంటుండగా ఆయన తాలూకా తపశ్శక్తి, యజ్ఞశక్తి ఎలా వచ్చిందయ్యా అంటే, ఆయన కూర్చునేటటువంటి దర్భాసనం కొసలు తూర్పు దిశగా వెళుతున్నాయి కాబట్టి ప్రాచీన బర్హి అనేటటువంటి పేరు ఒకటి వచ్చింది ఇక్కడ చెప్పుకోండి. అలాగే ఆయన కూర్చున్నటువంటి తపశ్శక్తి చేసినటువంటి ఆ దర్భాసనం తాలూకా కుశములు, దర్భ చివరలు ఏవైతే ఉన్నాయో ఆ చివరలు మొత్తం కూడా భూమి అంతా వ్యాపించాయి అని చెబుతున్నారు ఇక్కడ. అందుకుగాను ఆయన మహాబలవంతుడు, అందుకుగాను ఆయనకి ప్రాచీన బర్హి అనేటటువంటి పేరు భూమి మీద సార్థక నామధేయంగా మారింది అని చెబుతున్నారు. సముద్రతనయాయం తు కృతదారో మహీపతి మహతస్థవతః మహత స్థపశః సారే సవర్ణాయాం మహామతే అన్నటువంటి శ్లోకం. ఇక్కడ పరాశరులు వారు మైత్రేయ మహర్షికి ఉటంకిస్తూ, ఓ మహాధీమంతుడా, ఆ మహీపాలుడు గొప్ప తపస్సు చేసి తరువాత సముద్రుడి కుమార్తె అయినటువంటి సువర్ణ అనేటటువంటి పేరు గల ఆమెను పరిణయమాడాడు. కొంతమంది ఈ కొన్ని కొన్ని పుస్తకాలలో ఈ అక్షర స్ఖాళిత్యాల వలన సుపర్ణ అనేటటువంటి పేరు వాడతారు. కానీ ఇక్కడ మనకి ఈ విష్ణు పురాణంలో వచ్చేసరికి సువర్ణ అనేటటువంటి పేరు గల సముద్రుడి తాలూకు కుమార్తె అయినటువంటి ఆమెని పాణిగ్రహణం వివాహం చేసుకున్నాడు అని చెబుతూ, సువర్ణ దత్త సాముద్రి దశ ప్రాచీన బర్హిష సర్వే ప్రచేతసో నామ ధనుర్వేదస్య సారగాః ధనుర్వేదస్య పారగాః అన్నటువంటి శ్లోకం. ఇక్కడ ప్రాచీన బర్హి ఆయన తాలూకా భార్య అయినటువంటి సువర్ణ అనేటటువంటి వారిద్దరికీ కూడా దాంపత్య ఫలితంగా 10 మంది కుమారుణ్ణి కన్నారు. అలాగే వారందరూ కూడా ధనుర్విద్యలో మహాపరాక్రమవంతులు, ఆరితేరిన వారు. వారందరినీ కలిసి ప్రాచేతసులు అనేటటువంటి, ప్రచేతసులు అనేటటువంటి పేరు ఆ 10 మందికి పెద్దలందరూ కూడా కలిపి పెట్టారు అంటూ అపృధ ధర్మచరిణాస్తే తప్యంతే మహాత్తపః దశవర్ష సహస్రాణి సముద్ర సలిలేశయాః అన్నటువంటి శ్లోకం. ఇక్కడ పరాశరుడు వారు చెబుతూ వారు చక్కగా 10 మంది కుమారులు ప్రచేతసులు వారందరూ కూడా ఒకే ధర్మాన్ని అనుసరించినటువంటి వారై, అనుష్ఠించినటువంటి వారై మహావిష్ణువు తాలూకా చక్కనైనటువంటి ఆశీస్సులని పొందాలి అని వారందరూ కూడా మహోగ్రమైనటువంటి తపస్సు చెయ్యాలని సంకల్పం చేసుకొని సముద్ర జలాలలో ఉండి దశవర్ష సహస్రాన్ని 10,000 సంవత్సరాలు అతి తీవ్రమైనటువంటి తపస్సుని ఆచరించారు అని ఇక్కడ పరాశరుడు వారు చెబుతున్నారు. చెప్పేసరికి ఠక్మన అక్కడ మైత్రేయ మహర్షికి, స్వామి ఆగండి, 10,000 సంవత్సరాలు వారు సముద్రంలోనే ఎందుకు ఉండి తపస్సు చేశారు? అసలు ఎందుకోసం తపస్సు చేశారు? ఈ ప్రచేతసులు తపస్సు చేయడానికి గల కారణమేమిటి? ఇవి ఎంత కూడా నాకు వివరించండి అని ఇక్కడ నుంచి ఆ మైత్రేయ మహర్షి అడుగుతారు. ఇంతవరకు కూడా ఏంటంటే చక్కగా పరాశరుడు వారి తాలూకా కథాగమనంలో మైత్రేయుడు ఎక్కడ ప్రశ్న వెయ్యాలి, ఎక్కడ ప్రశ్నకి సమాధానం తెలుసుకోవాలి అన్నటువంటి జిజ్ఞాస కలవాడై, అందుకే పరాశరుల వారు ఆ మైత్రేయ మహర్షిని మహాధీమంతుడా, ధీమంతుడా అంటే బుద్ధిశాలి గలవాడా అన్నటువంటిది వస్తుంది. బుద్ధి ఎక్కడ ప్రచోదనం అవ్వాలి? కథ చెప్పుకుంటూ పోతూ ఉంటే కథాగమనమే నడుస్తూ తప్పిస్తే 10,000 సంవత్సరాలు తపస్సు చేశారు ప్రచేతసులు, విష్ణుమూర్తి దర్శనమిచ్చారు, వారు కోరుకున్న వరం ఇచ్చేశారు అంటే 14వ అధ్యాయం 2-5 సెకండ్లలో అయిపోతుంది అది ఈ పురాణం 14వ అధ్యాయం. అలా కాదు కదా, అక్కడ ఎక్కడ ఆపాలో మైత్రేయుడు పరాశరుడు వారిని అక్కడ ఆపి ఎందుకోసం 10,000 సంవత్సరాలు తపస్సు చేశారు, వారు చేసినటువంటి మహోత్కృష్టమైనటువంటి విష్ణు స్తుతి ఏమిటి, ఇది ఇక్కడ ఆ మైత్రేయ మహర్షి అడిగినటువంటి ప్రశ్న. యదర్థం తే మహాత్మాన స్తపస్థే పురుషా స్తపస్థేహ పురుషాన్ మహామునే ప్రచేతసః సముద్రాః అభ్యసే మర్హసి అన్నటువంటి ఇక్కడ శ్లోకం. ఈ శ్లోకంలో కొన్ని అక్షరస్ఖాలిత్యాలు ఉన్నాయి. వచ్చేటటువంటి ఘట్టంలో అక్షరస్ఖాలిత్యాన్ని పూర్తి చేసుకుంటూ మనం మిగతా ఘట్టంలోకి వెళదాం. అయితే ఇక్కడ పరాశరుల వారు చెబుతూ ఉంటుండగా మైత్రేయుడు ఆపి, ఓ మహామునీశ్వర, దేనికోసమై మహాత్ములైనటువంటి ప్రచేతసులు సముద్ర జలాలయందుండి తపస్సు చేశారో, వారు చేసినటువంటి విష్ణుస్థుతి ఎలాంటిదో, మహోత్కృష్టమైనటువంటి విష్ణుస్థుతి ఎలాంటిదో వాటినన్నింటినీ కూడా మాకు వివరించండి, చెప్పవలసిందిగా ప్రార్థిస్తూ ఉన్నాను అని ఆ మైత్రేయ మహర్షి అడుగుతారు. ఈ ఘటన దగ్గర ఆపుకుని తర్వాత పరాశరుల వారు చెప్పినటువంటి మహా అద్భుతమైనటువంటి ప్రచేతసుల తపస్సు ఎలా చేశారు, ఆ తప ఫలితంగా పరమేశ్వరుడైనటువంటి మహావిష్ణువు వారికి ఎలాంటి అనుగ్రహాన్ని ఇచ్చారు, వరాన్ని ఇచ్చారు, ఇవన్నీ కూడా ఈ 14వ అధ్యాయంలో మనం తెలుసుకొని మన జీవితానికి అన్వయం చేసుకున్నాం. తద్వారా మహావిష్ణువు తాలూకా మహోత్కృష్టమైనటువంటి అవ్యాజమైనటువంటి అనుగ్రహాన్ని పొంది మనం జీవితంలో సమస్త సుఖాలని అనుభవించి అంత్యమందు విష్ణు పద ప్రాప్తిని పొందే ప్రయత్నం చేయాలి అంటే అందరూ కూడా యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవుతూ ఉండాలి. ముఖ్యంగా ఎవరికైతే ఈ వీడియో నచ్చుతుందో వారందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైనటువంటి మాటల్ని కామెంట్ రూపంలో పంపించండి. అలాగే విష్ణు పురాణాన్ని మీరు వినండి, తరించండి, 10 మంది చేత వినింపజేసి తరింపజేయండి. ఈ యూట్యూబ్ ఛానల్ని అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తారని మరీ మరీ ఆశిస్తూ హరి ఓం, స్వస్తి.